నమస్తే, Sedyam Midde Thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎండాకాలంలో మాత్రమే పూసేటువంటి అడీనియం ప్లాంట్స్ చెప్పాలంటే ఇవి desort rose అని కూడా చెప్తుంటారు, లేకపోతే natural bonsai plant అని కూడా అంటుంటారు. నా దగ్గర అయితే 3 రంగులు ఉన్నాయి. Pink colour, red colour, white colour, 3 కలర్లు ఉన్నాయి. ఈ ఒక్కసారి పెట్టామంటే ఎప్పటికీ తోటలో ఉండేటువంటి మొక్క ఏదైనా ఉందా అంటే ఇదేనండి. దీన్ని పెద్దగా పోషకాలు ఇవ్వాల్సి, పెద్దగా దానికి పరిరక్షణ కోసం కష్టపడాల్సినటువంటి పని లేనటువంటి మొక్క. కొత్తగా మిద్దె తోటలు పెట్టుకునే వాళ్ళు కానీ, ఏదైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ఈజీగా ఈ మొక్కను పెట్టుకుంటే చాలు. దీన్ని కొమ్మలు అంటే కొనుక్కొస్తే కొంచెం కాస్టే ఉంటుంది, కానీ కొమ్మలు ఎవరింట్లో అన్నా ఉన్నా ఇచ్చిన కొమ్మలు కటింగ్స్తో ఈజీగా వస్తుంది. అట్లాగే గింజల ద్వారా కూడా వస్తుంది. జిల్లేడు గింజల్లాగా ఉంటాయి, ఈజీగా వస్తుంది. సో దీనికి మనం పెద్దగా ఏమి శ్రమ తీసుకోవాలన్నది ఏం లేదు. ఒక్కసారి చెట్టు పెట్టేటప్పుడే జాగ్రత్తగా సాయిల్ మిక్స్, ఆ సాయిల్ మిక్స్లో కూడా ముఖ్యంగా కొంచెం డ్రైనేజ్ ఎక్కువగా ఉండాలి, అంటే శాండ్ పార్ట్ ఎక్కువగా ఉంటే చాలు. కండ మీరు చూడండి, కాండం చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. న్యాచురల్గా బోనిసాయి లాగా ఇప్పుడు మీరు కట్ చేశారు ఎక్కడికంటే చక్కగా ఒక బోనిసాయిలా ఉంటుంది. ఈ కట్ చేసినప్పుడు మాత్రం చెట్టు పాడవకుండా సాఫ్ కానీ దాల్చిన చెక్క పౌడర్ కానీ పెడితే చాలు. ఎన్ని కొమ్మలు ఎన్నిసార్లు కట్ చేస్తే అంత బుషీగా అవుతుంది, అన్ని పూలు ఎక్కువగా కనిపిస్తాయి ఎండాకాలంలో. అయితే కటింగ్ సీజన్ ఏది అంటే ముఖ్యంగా ఫిబ్రవరి, అంటే బిఫోర్ ఫ్లవరింగ్, మళ్ళీ ఆఫ్టర్ ఫ్లవరింగ్. చిన్నగా కట్ చేస్తే చాలా ఇంకా బుషీగా అవుతూ ఉంటాయి. కట్ చేసిన మొక్కలు కూడా పాడవండి. వాటిని ఆ మొక్కలన్నీ కూడా మళ్ళీ పక్క దాంట్లో పెడితే చక్కగా నాటుకొని మొక్కలు వస్తాయి. అలాగే గింజల ద్వారా కూడా వస్తాయి. దాని కాయ చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ఆ కాయలు కూడా మీకు అంటే జిల్లేడు కాయలాగా పొడుగ్గా వచ్చి తర్వాత పగిలి అవి వస్తాయి. మీరు పోషకాలు ఏమి ఇవ్వక్కర్లేదు. ఏదో నేనైతే బియ్యం కడిగిన నీళ్ళలో కొంత ఉల్లిపాయ తొక్కలు వేస్తాం కదా, అవి వేసినవి అట్లా 2-3 రోజుల తర్వాత తీసుకొచ్చి ఒక్కసారి పోస్తే చాలు. అది కూడా పూల సీజన్లో వారము 10 రోజులకు ఒకసారి పోస్తే చాలు. ఈ నీళ్ళు చక్కగా పూస్తాయి, చెట్టు నిండా పూలు ఉంటాయి. నిజానికి చెప్పాలంటే నేను కొంచెం ఈ ఫిబ్రవరిలో చేయాల్సిన కట్ చేయలేదు. ఆ కటింగ్స్ లేకపోవడం వల్ల, ప్రూనింగ్ లేకపోవడం వల్ల ఆ గుత్తులన్నీ కొంచెం దూరం దూరంగా కనపడుతున్నాయి. చాలా పూలు ఉన్నప్పటికీ కూడా పూలు దూరం దూరంగా కనిపిస్తున్నాయి. అదే కనుక కట్ చేస్తే ఒక బుషీగా దగ్గరగా కనిపిస్తాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇదండి కాయ. ఈ కాయ చూడండి, ఇటుపక్క అటుపక్క వస్తుంది కొమ్మకి. ఈ కాయ బాగా ముదిరిన తర్వాత పగిలి పాలినేషన్ అనేది ఎయిర్ పాలినేషన్, గాలిలో తేలుతూ వస్తాయి. ఇగో ఇది ఎండింది చూడండి. ఇది ఎయిర్ పాలినేషన్ వచ్చేటువంటి ఎయిర్ పాలినేషన్ ద్వారా ప్రాపగేట్ అవుతుంది. జిల్లేడు గింజలు ఎట్లా ఉంటాయి అట్లాగా గాల్లో ఎగురుతూ వెళ్తాయి అన్నమాట. వీటిని మనం పగిలినప్పుడు నెమ్మదిగా తీసుకుంటే చాలా దూదిలాగా వస్తాయి. వాటిని కనుక మనం మళ్ళీ సాయిల్లో పెడితే ఈజీగా మొక్కలు వస్తాయి. అంటే ప్రాపగేషన్ పెద్ద ఇబ్బంది లేదు. వీటికి నీళ్లు పోయాల్సిన పని, రెగ్యులర్గా పోయాల్సిన పని లేదు. ఎండాకాలంలో మాత్రం పోయాలి. అలాగే ఎరువుల గురించి వాటి గురించి పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. చాలా ఈజీగా మనం తోటలో పెట్టుకుంటే ఎప్పటికీ పడుండే మొక్క అన్నమాట. మళ్ళీ పూల అందంగా ఉంటాయి చూడడానికి. ఎవరికైనా మనకు బోనిసాయి లాంటి ప్లాంట్స్ కావాలని ఇష్టపడే వాళ్ళు, చేసే ఓపిక లేని వాళ్ళకి ఈ చక్కగా అలా బోనిసాయి ప్లాంట్ లాగా ఉంటుంది. కాబట్టి ఈ మొక్కని కొత్తగా తోట పెట్టుకునే వాళ్ళందరికీ కూడా నేను సజెస్ట్ చేస్తానండి. అందమైన పూలతో పాటు ఓ మొక్క ఉంటుంది చక్కగా, అది కూడా అందంగా మనం అంటే ఎప్పుడు నీళ్ళు పోయకపోయినా పర్వాలేదు. ఇదండి.